మేడం ఏం శాంతి భద్రతల కోసం గుండెపోటును అధ్యయనం చెప్పడం క్రైమ్ అయినప్పుడు సంఘటనా స్థలంలో ఉన్నటువంటి ఎవరైతే చనిపోయినటువంటి వ్యక్తి వివేకానంద రెడ్ రాసిన లెటర్ ను ఒక డ్రైవర్ ను కాపాడడం కోసం దాచారని చెప్పడం క్రైమ్ కాదా ఇట్ ఈస్ అ క్రైమ్ దాచారక్ లెటర్ ఇట్ ఈస్ అ క్రైయింగ్ యస్ ఇట్ ఈస్ అ క్రైమ్ అండ్ వాట్ ఎవర్ పనిష్మెంట్ ఫర్ దట్ విల్ బి గివెన్ అండ్ ఓబిజ్డ్ ఇట్ ఇస్ ఎ క్రయింగ్ అది చేశారు అని ఒప్పుకున్నారు దానికి పనిష్మెంట్ ఏదైనా ఉంటే రాజశేఖర రెడ్డి గారు విల్ టేక్ ఆన్ దట్ పనిష్మెంట్ వివేకానంద రెడ్డి పిఏ కృష్ణారెడ్డి గారు క్లియర్ గా మీ భర్త రాజశేఖర రెడ్డి పైన ఆరోపణ చేస్తా ఉన్నారు ఆధారాలు చూపుతున్నారు ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి మీరు ఇతరుల పైన అబాండాలు ఇస్తున్నారా కృష్ణారెడ్డి స్టేట్మెంట్ లో చాలా స్పష్టంగా సిబిఐ కి ఆయన బయట ఎవిడెన్స్ చూపించడం జరిగింది దస్తగిరి వన్ లో కూడా చాలా క్లియర్ గా తలుపు ఎర్రగంగిరెడ్డి తీస్తేనే లోపలికి వెళ్ళాడు కానీ అక్కడ ఉన్నటువంటి క్లూ స్ట్రీమ్ చాలా క్లియర్ గా తలుపు పగిలిపోయి ఉన్నాయి లాక్స్ తర్వాత మీరు వాటిని రిపేర్ చేపించారు దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి ప్లీజ్ ఎవిడెన్స్ ఏదైనా చూపించండి అండ్ ప్లీజ్ షేర్ ఇట్ ది సిబిఐ థ్యాంక్ యూ ప్లీజ్ షేర్ ఇట్ ది సిబిఐ ఎస్ సార్ కృష్ణారెడ్డి విషయం చెప్పండి ఒకసారి రాజశేఖర రెడ్డి పైన ఆరోపణలు చేస్తున్నారు కదా అదే పిఏ కృష్ణారెడ్డి సిబిఐ షేర్ చేయమని చెప్పండి ఆ సిబిఐ టు నేమ్ హిమ్ దట్ లిస్ట్ Madam, you are pointing fingers at Avinash Reddy. Yes. So, what do you think is the motive for him to go to such, such an extent? In the mic. You are pointing fingers at Avinash Reddy, and what do you think is the motive for him to go to such an extent? Is it political or personal? Avinash Reddy motive to do this yes. is a question. Again, motive is mm -hmm. gani. First of all, confirmed nobody will know what the true motive is until the person who actually did it tells you. Based on the circumstances, we can come up with explanation as to this is possible motive. Okay? Now, why is Vivekananda Reddy is a tall person, huge shoes to fill in. Supporting Sharmila. They don't want that. He's been trying to promote Sharmila, they don't want it. If he was there, even after the elections, it would have been a problem because he will be still promoting Sharmila. They need to put a stop to that. One. Two. Locally, whatever you do, it again goes back to the local politics of who is the better person. ఇఫ్ సంబడీ ఈస్ ఎక్స్ట్రీమ్లీ గుడ్ అట్ వాట్ ఎవర్ ది డూ ఇట్స్ వెరీ డిఫికల్ట్ రీచ్ అప్ టు దాట్ లెవల్ యూ డెవలప్ అ జెలసీ నేను ఏం చేసినా ఎంత కష్టపడినా అంత మంచి మనిషి లాగా తయారు కాల్కుంటే కదా ఈర్ష్య ఉంటే ఈర్ష్య ఎంత ఎంతవరకు దారి తీస్తుంది లోకల్ గా టు ది ఎక్స్టెండ్ ఆ ఎలక్షన్స్ ట్వంటీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు కూడా తను సొంతంగా క్యాంపెయిన్ చేసుకోలేని పరిస్థితి ఎందుకంటే మిగిలిన లైక్ ఎగ్జాంపుల్ జమల్ మడుగు చాలా డిఫికల్ట్ కాన్స్టిట్యూషన్స్ అని చెప్పి వివేకానంద రెడ్డి గారికి అప్పుడు చెప్పారు యూ హ్యావ్ టు టేక్ కేర్ ఆఫ్ దిస్ బికాస్ ఇది కష్టమైన ప్లేస్ అని చెప్పి అట్లా డిఫికల్ట్ ఏరియాస్ అని హీ వుడ్ హ్యాండిల్ ఇట్ అవినాష్ నీడ్స్ టు గ్రో టాలర్ వివేకానంద రెడ్డి అండ్ వివేకానంద రెడ్డి ఇస్ నాట్ Slowing down, how much ever you try to slow him down. Slow chedan try he he's becoming more and more stronger, not just in the district, but in the state. I had showed that, shown that evidence in the last session. I can share that information with you at a later point. He is becoming stronger, not just in the district, but in the state level. So, yantha try kani, you're not able to stop this person. He's getting bigger and bigger. Now, yanthani the u. ఈజియర్ ఇస్ ఎలిమినేట్ హిమ్ బికాస్ దట్ విల్ తర్వాత షర్మలతో కూడా డీల్ చేయడం ఈజీ అవుతుంది ఆగిపోయిందని మనం అనుకుంటే ఇప్పుడు జగన్ ఓడించడానికి చంద్రబాబు పవన్ కళ్యాణ్ మోడీ వీళ్ళందరూ ఏకమైనారు కదా ఇప్పుడు మీరు ఏమన్నా కేంద్రాన్ని కొడితే ఖచ్చితంగా వీళ్ళని కేసు దర్యాప్తు ముందరై జగన్కి కూడా ఆ తర్వాత అవినాష్ రెడ్డి సపోర్ట్ చేస్తున్న జగన్ ఆ తర్వాత అవినాష్ రెడ్డి కూడా ఈ టైంలో లోపలే వచ్చు కదా మేడం మీరు మీ అభిప్రాయం ఏమంటారు దాని మీద మీకందరికీ ఇక్కడ పాలిటిక్స్ నాకంటే చాలా బాగా తెలుసు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీ గారి బీజేపీకి పర్టికులర్గా టాప్ టూ పీపుల్కి ఉన్న అభినవ సంబంధం కూటమితో కలిసాడు చంద్రబాబుతో మోడీ కలిశారు కదా ఈ టైంలో జగన్ కి మోడీకి ఉన్న సంబంధం మీరు చెప్తున్నారు పాలిటిక్స్ లో ఇప్పుడు జగన్ ఓడగొట్టడానికే కదా ఆ చంద్రబాబు పవన్ కళ్యాణ్ తో మోడీ గారు కలిశారు జత కలిశారు సో వారి మధ్యలో సంబంధాలు దెబ్బతిన్నాయంటారు ఐఎమ్ హోపింగ్ సో అందుకే దిస్ ఎలక్షన్ ఇంపార్టెంట్ బికాస్ ఆ డిపెండెన్స్ అనేది లేకుంటే హోప్ఫుల్లీ టిడిపి స్ట్రాంగర్ దాన్ వైసీపీ ఫార్ ద డిపెండెన్స్ ఆఫ్ మోడీ టు గో అవే ఫ్రమ్ వైసీపీ మేడం వివేకా వివేకా మర్డర్ జరిగే ముందు అర్పిత్యా అతని ఫైనాన్షియల్ కండిషన్ ఎలా ఉండింది మ్యామ్ అంటే అతని చెక్ పవర్ మీరు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అతని క్రెడిట్ హిస్టరీ బ్రాడ్గా ఉంది అందుకే తీసుకున్నామని చెప్పేసి మీరు సిబిఐ స్టేట్మెంట్ లో చెప్పారు సో అతనికి ఉన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏంటి పులివెందుల్లో కూడా చాలా మందికి అతడు అప్పులు ఉన్నాడు అని చెప్పేసి అంటున్నారు సో దాని మీద చెప్తా ఓకే అప్పుల గురించి చెప్తాను వైఎస్ రాజారెడ్డి ఫ్యామిలీ నాకు ఊగ తెలిసినప్పటి నుంచి అప్పులు లేని రోజు నాకు గుర్తులేదు ఓకే ఎందుకంటే వచ్చిందంతా ఇచ్చేది అలవాటే వాటి సో అప్పుల్లో ఉన్నాడా అంటే ఉన్నాడు ఇన్ఫాక్ట్ ఆ లిస్ట్ లో చూస్తే నా వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు లిస్ట్ లో చూస్తే అప్పులు కాదు అప్పులు లేకుండా ఎంత ఎంత ఎవరికొరికి ఇవ్వాలని అనుకుంటున్నాడో అప్పులు కాదు లిస్ట్ లో చూస్తే ఈ గుడికి ఐదు లక్షలు ఈ గుడికి ఐదు లక్షలు ఇవ్వాలని రాసి పెట్టుకుని ఉన్నాడు అది అప్పులు కాదు ఈ చర్చకి ఐదు లక్షలు ఒక లిస్ట్ చెక్ చేసి పెట్టుకున్నాడు సో ఎస్ లిస్ట్ చాలా పెద్దగా ఉంది అన్ని అప్పులు అన్ని అప్పులు కాదు ఉన్నా లేకున్నా గానీ ఇచ్చే అలవాటు ఓకే ఎస్ అకౌంటింగ్ సరిగా చేసుకోకుండా హీ హ్యాడ్ బ్యాడ్ క్రెడిట్ హిస్టరీ సో క్రెడిట్ కార్డు కూడా రాకుండా ఉంది సో కొంచెం చేంజెస్ చేశాము అండ్ ఆల్సో ఎలక్ట్రానిక్ బ్యాంకింగ్ కోసం అని చెప్పి వి హ్యాడ్ మేక్ సర్టన్ చేంజెస్ ఇన్ ద కంపెనీ ఫైనాన్షియల్స్ ఫైనాన్షియల్స్ నాట్ ఇంకో ఇంకోన్ లో వివేకానంద గారి మర్డర్ జరిగింది టూ థౌజండ్ ట్వంటీ త్రీ లో భాస్కర్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు సో అప్పటి నుండి మీరు భాస్కర్ రెడ్డి గారి ఫ్యామిలీని కలవలేదా అసలు అటాచ్మెంట్స్ ఏమి లేవా మీకు ఒకవేళ డిస్కషన్ జరిగి ఉంటే ఏ తరహా డిస్కషన్ జరిగింది వివేకానంద గారి మర్డర్ గురించి ఏమైనా డిస్కషన్ చేశారా భాస్కర్ రెడ్డి ఫ్యామిలీతో ఎందుకంటే అరెస్ట్కి దాదాపు ఫోర్ ఇయర్స్ తర్వాత ఆయన అరెస్ట్ చేశారు నేను ఐవెంటు భాస్కర్ రెడ్డి గారు హౌస్ వన్స్ ఇప్పుడున్న ఇంట్లో వన్స్ ఇన్ మై లైఫ్ టైం ఆ ఇంట్లోకి ఎంటర్ అయింది అక్కడికి వెళ్ళేటప్పుడు ఇన్ఫాక్ట్ భాస్కర్ రెడ్డి మనోహర్ రెడ్డి అడిగాను మనుషుల్ని నాకు ఎక్కడుందమ్మా వాళ్ళు ఉండి నేను పోయి కలుస్తాను అని సో అంత క్లో ఐ మీన్ రోజు పోయే ఫల్ క్రీచర్ అలవాటు ఎవరికీ లేదు సో కలిశానా ఎస్ ఒకసారి కలిశాను ఆఫ్టర్ మట్రా మ్యామ్ ఎస్ అంటే దీని గురించి డిస్కషన్ ఏమన్నా జరిగిందా దీని గురించి అడగడానికి వెళ్తే లోకల్ పోలీస్ టైంలో అది తప్పు దారి అని చెప్పారు అంటే సరే దండం బాబు అని చెప్పి బయటకొచ్చాను మనం వివేకా హత్య కేసులో మొదటగా వైఎస్ జగన్నే హై కోర్టుకు వెళ్ళాడు సీబీఐతో విచారణ జరిపించాలని అయితే ఈ విషయాన్ని మీ మీ నాలెడ్జ్లో ఉందా కోర్టుకు వెళ్ళినప్పుడు పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ వివేక హత్య కేసు సీబీఐ ద్వారా విచారణ జరిపించాలని జగన్ పిటిషన్ దాఖలు చేశాడు ఈ పాయింట్ మీ నాలెడ్జ్లో ఉందా పాయింట్ నెంబర్ టూ ఏంటంటే అధికారంలోకి వచ్చిన తర్వాత పిటిషన్ విత్డ్రా చేసుకోవడం అంటే సిబిఐ ద్వారా విచారణ అనేది వెనక్కి తీసుకున్నాడు ఈ అంశానికి సంబంధించి చర్చకు వచ్చిందా మీ జగన్తో కానీ మీ మధ్య అని చర్చకు వచ్చిందా డబ్ల్యూపి త్రీ నైన్ ఫోర్ ఫోర్ డబ్ల్యూపి త్రీ నైన్ ఫోర్ ఫైవ్ టూ థౌజండ్ నైన్టీన్ ఏపీ హైకోర్టు రెండు పిటిషన్స్ ఒకే రోజు ఫైల్ అయినాయి వన్ బై వైఎస్ జగన్మోహన్ రెడ్డి వన్ బై వైఎస్ సౌభాగ్యమ్మ బోత్ ఫుర్ ఫైల్డ్ ై దేర్ టీమ్ బికాస్ ది ఫెల్త్ అప్పట్లో లోక స్టాండింగ్ సౌభాగ్యం గారు కానీ నేను కానీ చేస్తే బెటర్ అని చెప్పి వాళ్ళే చెప్పి వాళ్ళ దే హ్యాడస్ డూ దిస్ అప్పట్లో అండర్ దేర్ వాళ్ళ లాయర్స్ అయితే చేశారు సబ్సిక్వెంట్లీ జూన్ థర్డ్ ట్వంటీ నైన్టీన్ ఆఫ్టర్ ది ఎలక్షన్స్ జూన్ థర్డ్ ఆఫ్ ఫోర్త్ ట్వంటీ నైన్టీన్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది అది ఆ కేసు పెండింగ్ ఉంది కదా అది ప్రొసీడ్ అవుదాం దానికి ముందుకే అంటే వద్దమ్మా చిన్న నుంచి అని ఇంత దారుణంగా చేసిన వాళ్ళని నేను కనుక్కోకుంటే నాకు అవమానం అవుతుంది ఎట్లయినా చేస్తాము రెస్ట్ ఆర్ షూర్ నోన్ వరీ ఆల్రెడీ చాలా సేఫ్ దాని గురించి మాట్లాడాము దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ తనకు మేడం రెండు వేల పదమూడు నుంచి మీ ఫాదర్ తో ఇక్కడ మేడం సునీల్ రెండు వేల పదమూడు నుంచి మీ ఫాదర్ తో మీకు చాలా విభేదాలు వస్తున్నట్లు తెలుస్తుంది మీడియాలో కూడా అనేక కథనాలు వచ్చాయి రెండు వేల పదమూడు నుంచి ఎందుకు మీకు గ్యాప్ వచ్చింది మీ ఫాదర్కి మీకు ఇంకోటి మీ ఫాదర్ కి రెండో వైఫ్ గురించి కొన్ని గొడవలు అయినట్లు కూడా తెలుస్తుంది ఆ రెండో వైఫ్ సంబంధించినటి ఆస్తి తగాదాలు ఏమైనా ఉన్నాయా దాని సంబంధించిన క్లారిటీ ఇవ్వండి ఒకసారి దిస్ క్లిప్స్ కమింగ్ అప్ అగైన్ అండ్ గైన్ సో మైట్ అస్ ఫీల్ డీల్ బెట్ ఎస్ థెట్స్ సంబడి ఎల్స్ దట్ వస్ట్ థెయర్ Obviously there will be arguments in the house when such things happen. But that doesn't change the fact that I am his daughter. Just like how I am telling E Kuda. Avinash is still my brother, Bhaskar Chinana is still my chinana, Jagan Reddy is still my Ida Aina ni, chinnana anta no, Anna anta no. That doesn't change my relationship with them. My father, yes, I had differences on certain aspects of life. That doesn't change my love for him. That is an internal, personal issue that I have a way of dealing with my father, my father has a way of dealing with me. We still lived in the same place. <laughs> <house. laughs>

మీరు ఇంట్లో అమ్మ తల్లి మీ పిల్ల సిబ్లింగ్స్ తో గాని మీ పేరెంట్స్ తో ఎప్పుడు గొడవ పడరా ఎవరన్నా ఉన్నారో మీలో ఒకరైనా అసలు గొడవ పడిన వాళ్ళు అట్లా అని చెప్పి మీ తల్లిదండ్రుల మీద ప్రేమ తగ్గుతుందా ఒక ఇష్యూలో కాన్ఫ్లిక్ట్ ఉన్నంత మాత్రానా మీ రిలేషన్షిప్ కంప్లీట్ గా ఏమీ తెరదంపులు చేసుకోలేదే ఒకే ఇంట్లో ఉన్నాము హైదరాబాద్ లో ఒకే ఇంట్లో ఉంది పులివెందలో ఒకే ఇంట్లో ఉంది నాన్న హైదరాబాద్కి వస్తే నా ఇంట్లో ఉంటాడు నేను పులివెందల్కి పోతే నాన్న ఇంట్లో ఉంటాడు కూతురు కదా అని చెప్పి నేను పక్కన ఎప్పుడు కానీ కూతురు అయినా నేనే చాలా మంది కూతురింటికి పోయి ఉండరు అన్న అన్న కాన్సెప్ట్ ఉంటుంది మా ఇంట్లో అట్లా లేదు ఒకే ఇంట్లో ఉండం ఇష్యూ మీద ఏదైనా ప్రాబ్లం ఉన్నంత మాత్రాన తల్లి తండ్రి కూతురు రిలేషన్ బంధాన్ని పక్కన పెట్టలేవు అన్ఫార్చునేట్లీ ఇది నిరూపించాలంటే ఆయన మళ్ళీ బ్రతికి బయట రావాలి Because there's no proof to love. <laughs> Photos pumping, actually choose in the okay, 45 minutes delay in the what's up, choose. సో అప్పటికే దట్ వాస్ అరౌండ్ సేమ్ టైం పోలీస్ కంప్లైంట్ పెట్టించింది అంత సేమ్ టైం బికాస్ అప్పటికే లెటర్ గురించి తెలుసు సో పోలీస్ కంప్లైంట్ పెట్టమని చెప్పడము ఆ ఫొటోస్ చూడడము ప్రాబ్లీ రెండు మూడు నిమిషాలు తేడా ఉండొచ్చు మేడం వివేకానంద రెడ్డికి సంబంధించి రెండవ భార్య ఉంది ఒక కుమారుడు ఉన్నాడు ఆ విషయాన్ని మీరు ఎప్పుడు కూడా బయటికి వెల్లడించడం లేదు వాళ్ళకు సంబంధించి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఒక సీటు విషయము వాత ఆమెకు సంబంధించి ఒక ఇల్లు ఇప్పియ్యాలనే అంశానికి సంబంధించి మీ కుటుంబం మధ్య పెద్ద ఎత్తున వివాదం జరిగింది ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు అసలు రెండో వివాహం జరిగిందా అసలు ఒక కుమారుడు ఉన్నాడా లేదా మీరు ఏం దానిపైన క్లారిటీ ఐ నో ఐడియా